అత్యంత పవిత్రమైన వినాయకచవితి ఎంతో విశిష్టమైన రోజు. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, అన్ని రకాల పాపాలు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, సకల శుభాలు కలిగేలా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. మరి వినాయకచవితి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకచవితి పండుగను హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వినాయకచవితి భారతీయ పండుగలలో ఒకటి. పార్వతీ పరమేశ్వరుల ప్రథమ పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజు ఈ రోజు. ఈ రోజు శివుడు వినాయకుణ్ణి అందరి దేవతల్లో మిన్నగా ప్రకటించిన రోజు. వినాయకుడు జ్ఞానానికి, సంపత్తికి, అదృష్టానికి దేవత. మరియు ప్రయాణాలు ప్రారంభించేటప్పుడు లేక కొత్త పనులు ప్రారంభించేటప్పుడు వినాయకుణ్ణి ప్రార్థించడం సర్వసాధారణం. వినాయకుణ్ణి పూజించాకే ఏ దేవుణ్ణైనా పూజించాలి. ఎవరైతే వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎటువంటి ఈతి బాధలు ఉండవు, గ్రహ బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మరి విఘ్నేశ్వరుని పూజించాలంటే అత్యంత పవిత్రమైన రోజు ఈ వినాయకచవితి. ఈ సమయంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. సాధారణంగా వినాయక చవితిని పది రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. హిందూ విశ్వాసాల ప్రకారం గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడని చెబుతారు. అందుకే పూజ కూడా ఈ సమయంలో చేసుకుంటే ఎంతో పుణ్యఫలమని చెబుతూ ఉంటారు. మరి ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అంటే, స్నానం చేసే నీటిలో నాలుగు గరిక పోచలను వేసుకుని గంగేచ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధంకురు అనే శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే అన్ని పుణ్య నదుల్లోనూ స్నానం చేసిన ఫలితంతో పాటు పాపాలన్నీ తొలగిపోతాయి. మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతటి శక్తి గరిక పోచలకు ఉంది. వినాయకచవితి రోజు గుమ్మాలకు గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణం కట్టాలి. పూజా మండపాన్ని అలంకరించి పూజా సామాగ్రి అంతా ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా పాలవెల్లి, కలువ పూలతో, జిల్లేడు పూలతో పాలవెల్లిని అలంకరించుకోవాలి. మట్టి వినాయక ప్రతిమను తెచ్చుకుని పూజా స్థానంలో ఉంచాలి. ఎవరైతే వినాయకచవితి రోజు మట్టి విగ్రహంతో వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి ఇంట్లో సకల శుభాలు కలిగేలా, అష్ట ఐశ్వర్యాలు కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడని పురాణ వచనం. ఈ రోజు విద్యార్థులు పుస్తకాలకు పసుపు కుంకుమ అలంకరించి పూజలో పెట్టాలి. పూజా సమయంలో చేతికి పువ్వులు ఆకులతో కట్టిన పసుపు దారాన్ని తోరంగా ధరించాలి. అలాగే నుదుటికి కుంకుమ, విభూది పెట్టుకోవాలి. పూజ కోసం కలువ పువ్వులు, బంతి పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, చామంతి పువ్వులు, వెలగపళ్ళు మరియు ఇరవై ఒక్క రకాల ఆకుపత్రి, అగరవత్తులు, కొబ్బరికాయలు, పళ్ళు, పంచామృతం, కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు, బూరెలు, వక్కలు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా పూజను షోడశోపచార విధానంలో చెయ్యాలి. ఈ రోజు తెలియక ఈ చిన్ని పొరపాటు చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. మరి వినాయకచవితి రోజు ఏం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు ఆరు లేదా ఎనిమిది అంగుళాలు ఉండే మట్టి వినాయకుడిని మాత్రమే పూజకు ఉపయోగించాలి. రంగులతో ఉన్న పెద్ద విగ్రహాలను వినాయకచవితి పూజలో అస్సలు ఉపయోగించకూడదు. శాస్త్రం చెప్పిన మాట ఏంటి అంటే మట్టితో వినాయకుడిని చేయాలి, గంగలో నిమజ్జనం చేయాలి. అంటే విగ్రహం పూర్తిగా నీటిలో కరిగిపోవాలి. ఇలా చేస్తేనే పూజా ఫలితం దక్కుతుంది. ఈ విధంగా మట్టితో వినాయకుడిని చేసి వినాయకచవితి రోజు పూజించి ఆ మరుసటి రోజు లేదా తొమ్మిదవ రోజు గంగలో కలపాలి. ఈ విధంగా సంవత్సరానికి ఒకసారైనా గంగాదేవిని గౌరవించుకుంటానని సాక్షాత్తు గణపతి దేవతలతో చెప్పాడట. కాబట్టి మట్టితో చేసిన విగ్రహాన్ని పూజిస్తేనే కార్యసిద్ధి. అలాగే వినాయకచవితి మర్నాడు శుక్రవారము లేదా మంగళవారం అయితే ఆ రోజు కాకుండా మరుసటి రోజు వినాయకుణ్ణి నిమజ్జనం చేయాలి. ఇక ఈరోజు శ్రద్ధా భక్తులతో మానసికపరమైన ప్రశాంతతతో దైవం మీద మనస్సు లగ్నం చేసి విఘ్నేశ్వరుని పూజించడం వల్ల అత్యధిక ఫలితం ఉంటుంది. ఇలా చేస్తేనే ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఇక ఈ రోజు పూజలో ఇరవై ఒక్క పత్రాలు దొరకకపోతే దొరికిన వాటితోనే పూజ చేసుకోవాలి. ఒకవేళ ఏవీ దొరకకపోతే ఒక్క గరిక ఉన్నా చాలు. ఒక్క గరికను సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలను సమర్పించినా ఫలితం దక్కుతుంది. ఈ విధంగా గరికను సమర్పించేటప్పుడు ఓం ఔషధీపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి స్వామికి సమర్పిస్తే చాలు. అన్ని పత్రాలతో పూజ చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఇక పూజలో చాలా రకాల పిండి వంటలు సమర్పించాలి అనే నియమం ఎక్కడా లేదు. ఉండ్రాళ్ళు, చలివిడి, వడపప్పు, పానకం, ఒక్క అరటిపండు, ఒక్క బెల్లం ముక్క సమర్పించినా చాలు. ఇక వినాయక నిమజ్జనం అయ్యే వరకు మద్యం, మాంసాహారం అస్సలు ముట్టుకోకూడదు. ఇంట్లో వారు కూడా ఈ నియమాలు పాటించాలి. మీరు పూజించే మట్టి వినాయకుడి విగ్రహం యొక్క తొండం ఎడమవైపుకు ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా వినాయకుడు కూర్చుని ఉండాలి, నిలబడి ఉండకూడదు.
అలాగే వినాయకుడు ప్రసన్న వదనంతో కూర్చుని ఉంటే సకల శుభాలు కలుగుతాయి. ఇక మామూలు రోజుల్లో తులసి ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించకూడదు. కానీ వినాయకచవితి రోజు మాత్రం తులసి ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించవచ్చు. మన భారతీయ పండుగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మట్టితో చేసుకున్న వినాయకుణ్ణి ఈ వినాయక చవితికి పూజించి సకల శుభాలను పొందండి. ఈ సందర్భంగా ఒక పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం గజరూపంలో ఉన్న రాక్షసుడు ఒకడు ఉండేవాడు. అతని పేరు గజాసురుడు. అతను పరమశివభక్తుడు. ఒకసారి పరమశివుడు గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చుకుని పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్తా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ రాక్షసుడు, స్వామి, మీరు ఎల్లప్పుడూ నా పొట్టలోనే ఉండాలి అని పలుకుతాడు. ఆ మహాశివుడు చేసేది లేక అతని పొట్టలోకి ప్రవేశిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి శ్రీ మహావిష్ణువును ప్రార్థించి కాపాడమని వేడుకుంటుంది. దానితో శ్రీహరి గంగిరెద్దుల మేళం వేషం వేసుకుని ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. ఇందులో నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలు వాయిద్యకారులుగా, శ్రీహరి జంగం దేవర వేషం ధరించి గజాసురుడి దగ్గరకు వెళ్తారు. ఆ రాక్షసుడి ముందు కార్యక్రమాలు చేసి అతన్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. దానితో తన్మయుడైన రాక్షసుడు మీకేం కావాలో కోరుకోమంటాడు. దానికి జంగమ దేవర వేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు, ఈ నంది ఎంతో మహిమాన్వితమైనది, శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది, కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి దానికి ఇచ్చేయి అని అడుగుతాడు. ఆ కోరిక కోరింది శ్రీ మహావిష్ణువే అని గ్రహించి తనకి మరణం తథ్యమని గ్రహించి శివునితో గజాసురుడు ఇలా అంటాడు. నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మాన్ని నీ వస్త్రంగా ధరించమని శివుణ్ణి కోరతాడు. అప్పుడు శివుడు తదాస్తు అని అభయం ఇవ్వగానే శ్రీ మహావిష్ణువు నందీశ్వరుడికి సైగ చేయగా నంది తన కొమ్ములతో రాక్షసుణ్ణి చీల్చి చంపుతుంది. ఆ తర్వాత ఆ మహాశివయ్య బయటకు వస్తాడు. ఆ దేవదేవుడు మహాశివుడు బయటకు రాగానే దేవతలందరూ ఎంతో సంతోషిస్తారు. ఆ తర్వాత వినాయకుడికి మహాశివుడికి మధ్య జరిగిన ఘర్షణలో వినాయకుడి తలను ఖండించడం, ఆ తర్వాత పార్వతీదేవి మన కుమారుడే అని శివుడికి తెలియచేయగా గజాసురుడి తలను తెచ్చి వినాయకుడికి అతికించి మళ్లీ పునర్జీవుణ్ణి చేయడం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈరోజు స్నానం చేసే నీటిలో ఉదయం సాయంత్రం కొంచెం గరిక వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దోషాలు పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం వచ్చింది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు.
వినాయకుడు కూడా అర్ధచంద్రుణ్ణి శిరస్సు మీద ధరించి ఉంటాడు. కాబట్టి వినాయకచవితి రోజు ఎవరైనా సరే తెలుపు రంగు వస్త్రాలు ధరించి వినాయకుణ్ణి పూజిస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వినాయకచవితి రోజు వినాయకుణ్ణి పూజించేటప్పుడు ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుణ్ణి పూజిస్తాం. అయితే అందరికీ ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో ఉండకపోవచ్చు. మరి ఇరవై ఒక్క పత్రాలతో పూజించిన ఫలితం మీకు కలగాలి అంటే ఏం చెయ్యాలి అంటే గరిక పోచలు తీసుకుని వినాయకుణ్ణి పూజిస్తూ ఓం ఔషధీ పతయే నమః అని చదువుతూ ఇరవై ఒక్కసార్లు గరికను వినాయకుడికి సమర్పించండి. ఇలా చేస్తే ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ముందుగా గరికను తీసుకుని వినాయకుడి దగ్గర పెట్టి ఓం ఔషధీ పతయే నమః అని జపించాలి. వినాయకచవితి రోజు గణపతికి పూలతో పూజ చేసేటప్పుడు గణపతికి ఇష్టమైన ఎర్రటి పువ్వులతో పూజించాలి. ఎర్ర మందార పువ్వులతో కానీ ఎర్ర గులాబీ పువ్వులతో కానీ స్వామిని పూజించండి. గణపతికి పూజ చేసిన తర్వాత గణపతి అనుగ్రహం కలగడానికి ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టండి. చలిమిడి, పాలు, పంచదార ఇలా ఏవైనా సరే నైవేద్యంగా పెట్టండి. అలాగే ఆవు పాలతో చేసిన పదార్థాలను గణపతికి నైవేద్యంగా పెడితే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక వినాయకచవితి రోజు తెల్లటి పువ్వులు, ఎర్రటి పువ్వులతో స్వామిని పూజించేటప్పుడు ఈ విధంగా ఈ మంత్రాలను చదువుకుని స్వామిని పూజిస్తే చాలు, అన్ని ఆటంకాలు తొలగి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గం క్షిప్ర ప్రసాదనాయ నమః, వక్రతుండాయ హుం. ఈ రెండు మంత్రాలను చదువుతూ వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ రెండు మంత్రాలను జపించడం వల్ల పనిలో ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పని పూర్తవుతుంది. అలాగే వినాయకచవితి రోజు ఎర్రటి పుష్పాలు, తెల్లటి పుష్పాలు కలిపి పూజ చెయ్యండి. నైవేద్యాలు స్వామికి సమర్పించండి. గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందండి. వినాయకచవితి రోజు రాత్రి చంద్రుణ్ణి చూస్తే దోషం తగులుతుంది. ఆ దోషం తగలకుండా ఉండాలి అంటే ఈ మంత్రాన్ని తప్పనిసరిగా జపించండి. ఆ మంత్రం ఏంటి అంటే సింహ ప్రసేనమవదీత్ సింహ జాంబవంతా హతాహ సుకుమారక మారోదిహి తవ ఏష సమంతకః.
వినాయకచవితి రాత్రి చంద్రుణ్ణి చూస్తే భవిష్యత్తులో అపవాదులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వినాయకచవితి రోజున ఈ దోషాన్ని నివారించడానికి చంద్రుణ్ణి చూడకుండా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ చూస్తే దోషం తగులుతుందని అందరూ కంగారు పడతారు. అలా కంగారు పడకండి. దోషం తొలగిపోవాలి అంటే ముందుగా గణపతిని పూజించి పూలు పళ్ళు సమర్పించి చంద్రుడికి చూపించి పేదవాడికి దానమివ్వండి. అదే సమయంలో భవిష్యత్తులో అపవాదులు రాకుండా ఉండడానికి ఈ మంత్రాన్ని జపించండి. సింహం ప్రసేనుణ్ణి చంపగా సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణి కోసం ఓ సున్నిత మనస్కుడా ఏడవకు అని ఈ శ్లోకం అర్థం. కాబట్టి వినాయకచవితి రోజు ఎవరైనా సరే కథ అయిపోయాక అక్షింతలు తలపై వేసుకుని ఈ శ్లోకాన్ని చదువుకోండి. పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ చూస్తే మీరు పేదవారికి పూలు పళ్ళు దానంగా ఇవ్వండి. ఎంతో విశేషమైన వినాయకచవితి రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణంగా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్లి చెట్టు మూలలను తాకకుండా రావి ఆకులను తెచ్చుకుని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఒక్క శనివారం రోజు తప్ప మిగతా రోజుల్లో రావి చెట్టును తాకకూడదు. కాబట్టి రావి చెట్టును తాకకుండా రావి ఆకులను ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టండి. మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి చెట్టుకు నమస్కారం చేసుకుని పదకొండు ఆకులను తెచ్చుకోండి. ఈ పదకొండు ఆకులను ఒక పసుపు దారంతో తోరణంలా కట్టండి. ఆ తోరాన్ని గుమ్మానికి కట్టుకోండి. ఈ రోజు ఇలా ఇంటికి రావి ఆకుల తోరణాన్ని కడితే సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని మన పెద్దల మాట. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని రావి ఆకులు తీసేస్తాయి. ఇంట్లో ఎలాంటి బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ పోవడానికి ఇది ఒక అద్భుత పరిహారం. అంతటి శక్తి రావి ఆకులకు ఉంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే వినాయకచవితి రోజు ఈ విధంగా రావి ఆకులను తోరణంలా కట్టుకుంటారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి.
అందరికీ రావి ఆకులు దొరకకపోవచ్చు. మరి అలాంటి వారు ఏం చెయ్యాలి అంటే రావి ఆకులు లేకపోతే గరిక పోచలు. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరిక పోచలను తెచ్చుకుని వాటన్నిటినీ ఒక కట్టలాగా కట్టి దానిని మీ ఇంటి ప్రధాన ద్వారానికి పైన కట్టండి. ఇలా చేసినా చాలు, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నిటినీ ఇవి తొలగిస్తాయి. నరదృష్టి, నరఘోష, నరపీడలను తొలగిస్తాయి. సకల శుభాలను కలిగిస్తాయి.